నేనే బిచ్చపోడిన అంటే నా దగ్గర అడుగుతారు, నేనే బిచ్చపోడిన అంటే నా దగ్గర అడుగుతారు.
అమ్మ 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 ఓ అమ్మ.
నేను ఇప్పుడే ఇస్తా ఇస్తా. ఇస్తా ఇస్తా. ఇవి లెక్క పెట్టడానికి వస్తలేదు, ఒక్కటిసారి ఇస్తా పంచి. నువ్వు కోపం అయితే నేను ఇయ్య మళ్ళా. అవునా అవునా?
ఆడు గడప దాటి అడుగు బయట పెట్టిన క్షణమే
వచ్చాడు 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 వచ్చాడు.
దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
వస్తున్నాయా వస్తున్నాయా మొన్న? అన్నా అన్నా ఇస్తా ఇస్తా వాళ్ళకి ఇస్తా. ఏ
నీకు నీకు నాకు నీకు
మరి నాకు
వచ్చినాయా బాగానే? ఏమై ఏం పైసలు ఏం పైసలు?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ఏమై ఇస్తా ఇస్తా జరసేపు అయినాక ఇస్తా. ఇప్పుడు ఒక్కటిసారి వస్తాయి కదా, ఇప్పుడు మళ్ళీ కూర్చుంటాం కదా మనం. వర్షం పోయినాక మళ్ళీ కూర్చుంటామండి. ఎన్ని గంటలకు వస్తారు మీరు అన్న? ఎన్ని గంటలకు వస్తారు?
ఇది వ్యాపారం.
రేపు వస్తామండి మరి మళ్ళా. రేపు ఎన్ని గంటలకు వస్తారు? ఇప్పుడు అందరం పంచుకోవాలా ఇవి? నాకు ఇచ్చిండు కదా మళ్ళా అన్నా. అందరికా? ఆమె ఏమంటలేదు, వద్దేమో మరి. ఇస్తా ఇస్తా నేను ఇప్పుడే ఇస్తా ఇస్తా.
ఏమైంది? ఇస్తా ఇస్తా ఇస్తా, ఒక్క ఐదు నిమిషాలు ఇప్పుడు మస్తు వాడంగానే ఇస్తా. ఇప్పుడే వచ్చినా కదా నేను. సరే రూపాయి తీసుకో, రూపాయి ఇస్తా. గిన్నె గిన్నె ఇచ్చిండు. రూపాయి తీసుకో. సరే రెండు రూపాయలు తీసుకో.
అరే బాగా పడుతుంటారా? పది రూపాయలు.
ఇస్తా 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 ఇస్తా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
అందరికి ఇస్తా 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 ఇస్తా. అవును. తెలుగులో చెప్పు, నాకు హిందీ రాదు. ఎవరు? ఇస్తా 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 ఇస్తా. అరే ఇస్తా ఇస్తా, అరే ఇస్తా ఇస్తా. ఇవి లెక్క పెట్టడానికి వస్తలేదు, ఒక్కటిసారి ఇస్తా పంచి ఇస్తా. నేను పోను, ఎడికి పోను. ఇస్తా ఇస్తా, కూసో అమ్మా కూసో.
రే ఏం క్యారెక్టరా బాబు నీ.
నాకు పని దొరుకుతలేదు ఎక్కడ. ఇస్తా ఇస్తా. ఆమె గంత కోపం అవుతుంది. అట్లా కోపం అయితే ఇయ్య చూడు మరి, నేను చెప్తున్నా. నువ్వు కోపం అయితే నేను ఇయ్య మళ్ళా. అవునా అవునా? ఇస్తా ఇస్తా. నాకు నాకు ఇచ్చిండు కదా మరి. ఆమె కోపంలో అడుగుతుంది, మంచి మంచిగా అడుగు మన మళ్ళా. ఆగ చూడాగు, ఆమె ఇట్లా ఇట్లా ఏళ్ళు చూపిస్తుంది. మరి మంచిగా అడుగు మనం.
తీసుకో
అన్న అన్న మంచిగా అడుగు మన, కోపంలో అడుగుతుంది. ఆగ ఇట్లా ఏళ్ళు చూపిస్తే నేను ఇయ్య. నాకు ఇచ్చిర్రా అంటే ఆమె ఈ మాట ఉంది. ఇప్పుడు ఆమెకి ఇచ్చినాయి నాకు ఇస్తుందా మళ్ళా? అడుగుడు కూడా ఎట్లా అడుగుతుంది కోపంలో. మంచిగా అడుగు.
గట్ల చూస్తావు, గట్ల చూస్తావు. వైపర్ వేసుకున్నా.
గొడవలు పెట్టుకుంటున్నాను, గొడవలు పెట్టుకుంటున్నాను. చెప్పారుగా.
చూడు మళ్ళా, చూడు మళ్ళా, కోపంలో అడుగుతా. నువ్వు పొద్దున్న సందు నువ్వు మంచిగా రెండు మూడు వేలు వచ్చి ఉండొచ్చు కదా. మూడు వేలు వచ్చినాయా? మూడు వేలు వచ్చినాయంట కదా. ఐదు రూపాయలు ఇస్తా. కోపంలో చూస్తుంది మళ్ళీ, నాకు ఇయ్యబుద్ధి అవుతుంది.
నువ్వు నాతో వాపం పెట్టుకోబాక, నువ్వు నాతో వాపం పెట్టుకోబాక.
వద్దంట కదా, వద్దంట కదా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఆడు గడప దాటి అడుగు బయట పెట్టిన క్షణమే.
చూడన్నా, ఇచ్చిన కొద్ది అడుగుతూనే ఉన్నారు.
రెండు రూపాయలా?
సరే, ఈ పైసలు పుణ్యానికి వస్తున్నాయా అమ్మ?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
చూడండి, నీకేమైందంటే నువ్వు మంచిగానే ఉన్నావు కదా. నేనే బిచ్చపోయిన అంటే నా దగ్గర అడుగుతారు, నేనే బిచ్చపోయిన అంటే నా దగ్గర అడుగుతారు.
అమ్మ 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 ఓ అమ్మ.
నాకే ఇచ్చిర్రు వాళ్ళు. మరి ఇప్పుడు బిచ్చమడుకుంటే మీరు నా దగ్గర అడుగుతున్నారు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నాకు చదువు రాదు, మళ్ళీ ఏం చేయాలి? ఉమ్, ఇది తీసుకోండి రూపాయి. ఈ ఆంటీ మంచిగా చదువుకున్నట్లు ఉన్నావు కదా, కళ్ళద్దాలు పెట్టుకొని. సరే, ఉమ్. ఇది మరి ఆమె పండ్లు కొరుకుతుందావు. ఇగో నువ్వు దయ్యం అంట ఈమె అంటుంది. నువ్వు దయ్యం అంటివి కదా ఇప్పుడే. ఆ? ఉమ్.
అలా గట్ల చేయొద్దు.
ఇక బట్ ఇరవై రూపాయలు తీసుకో. ఇక కోపం ఏం లేదు కదా. వా చూడన్న, ఇరవై అయ్యాక చూడు ఎంత కోపంలో చూస్తుంది. ఇంకా కావాలంట చూడ. ఇప్పుడన్నా నాకు జర తిట్టినావు కదా.